విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
నా పేరు మద్దాలి రఘురాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పూర్వ సలహాదారు, ఉభయ రాష్ట్రాల సాంస్కృతిక సారథి వారధి డాక్టర్ కెవి రమణాచారి గారి డెబ్బై రెండవ జన్మదిన సందర్భంగా శృంగేరి శంకరమఠంలో ఏడు రోజుల పాటు హరికథా మహోత్సవాలు మా కిన్నెర ఆర్ట్ థియేటర్స్ నిర్వహించడం నిజంగా ఇదొక మా అదృష్టంగా మేము భావిస్తున్నాను. పన్నెండు సంవత్సరాల కిందట వారి షష్ఠపూర్తి మహోత్సవంగా ఘంటసాల కళావేదిక రవీంద్ర భారతిలో ఇరవై ఐదు రోజుల పాటు నలభై ఐదు మంది హరిదాసులతోటి హరికథా మహోత్సవాలు నిర్వహించి వారికి ఒక హరిదాసులతోటి ఒక పూలమాలగా చేసి వారికి కానుక అర్పించాం. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం వారం రోజుల పాటు హరికథా మహోత్సవాలు నిర్వహిస్తున్నాం. దీనికి మాకు సహకరించిన భాగవతారులకి, ప్రెస్ మీడియా వారికి, శృంగేరి శంకరమఠం పీఠాధిపతికి, శాఖాధిపతికి వారందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ హరికథ అనేటువంటిది ప్రాచీనమైన ఆదిభట్ట గారి దగ్గర నుంచి వస్తున్నది. ఇది అంతరించిపోకుండా ramanachary గారు టీటీడీ ఈవోగా ఉన్నప్పుడు, ఎండోమెంట్ సెక్రటరీగా ఉన్నప్పుడు వారందరికీ పర్మనెంట్గా నెలకి ఇంత శాలరీ లాగా వచ్చేటట్టుగా జీవనోపాధి కల్పించిన మహానుభావుడు ramanachary. వారి పేరు మీద హరికథలు మేము చేయడం నిజంగా మరొక్కసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరినీ కూడా ఈ హరికథ మహోత్సవాలకి సహకరించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.